ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. చందులూరు గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించిన మండల JCS ఇన్ఛార్జ్ ఎంపీటీసీ ఎడ్ల కిషోర్. వివరాలు చూసుకుంటే, చందులూరు గ్రామంలో ఈ నెల 20వ తేదీ నుండి జరగనున్న శ్రీ ఎర్రాయమ్మ పేరంటాల తల్లి 61వ తీర్థ మహోత్సవ సందర్భంగా ఈ రోజు నుండి జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు మండల JCS ఇన్ఛార్జ్, గ్రామ ఎంపీటీసీ ఎడ్ల కిషోర్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ క్రికెట్ పోటీలకు 30కి పైగా టీమ్స్ వచ్చాయని, ఇందులో మొదటి బహుమతిగా 10,000, రెండవ బహుమతిగా 6,000, మూడవ బహుమతిగా 3,000, వీటితో పాటుగా best batsman, best bowler, best ఆల్రౌండర్లకు కూడా ప్రత్యేక బహుమతులు ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బోని అప్పలనాయుడు, కసిరెడ్డి వినయ్, ఆలయ అనువంశిక ధర్మకర్త ఎడ్ల జోగారావు, ఎడ్ల ప్రసాద్, కిషోర్ యువసేన తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
భక్తులను ఆకర్షిస్తుంది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం.